Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సికి సంబంధించి అప్డేట్ ఏమున్నది, ఫైనల్ కీ కోసం అందరూ కూడా అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు కదా. సో మరి ఈ యొక్క ఫైనల్ కీలో మనకి ఏమన్నా మార్కులు అనేవి కలుస్తాయా లేదా, కలిస్తే కనుక ఎస్జిటి వాళ్ళకి ఎన్ని మార్కులు కలుస్తాయి, అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎన్ని మార్కులు కలిసేటటువంటి అవకాశం ఉన్నది. సో మనకు ఫైనల్ కీ ఎప్పుడు రాబోతుంది, ఫైనల్ ఫలితాలు ఎప్పుడు రాబోతున్నాయి, జిఆర్ఎల్ ఇస్తారా లేదా, ఈ అన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ప్రాథమిక కీ పైన వచ్చినటువంటి అభ్యంతరాలపైన సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ అయితే మరి ఖచ్చితంగా దీనిపైన ఎన్ని రోజులు, దాదాపుగా మూడు రోజుల నుంచి అయితే దీనిపైన చూస్తూ ఉన్నారు. మూడు నాలుగు రోజుల నుంచి ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది అని చెప్పారు. అయినా సరే మరొక మూడు రోజులు మళ్ళీ కూడా మేము అందులో ఏమన్నా తప్పులు ఒప్పులు ఉన్నాయనేటటువంటి అంశాన్ని మళ్ళీ పరిశీలిస్తాము అని చెప్తున్నారు. సో ఏదేమైనా సరే నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో మనకు ఖచ్చితంగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఖచ్చితంగా ఫైనల్ కీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వెబ్సైట్లో ఉంటుందని చెప్తున్నారు. అయితే ప్రతి సెషన్లో చూసినట్లయితే ఇది ఎస్జిటికి సంబంధించండి. ఎస్జిటి వాళ్ళకి ప్రతి సెషన్లో కామన్గా రెండు నుంచి మూడు ప్రశ్నలకు సంబంధించి అయితే మార్కులు అయితే ప్రతి ఒక్కరికి, పరీక్ష రాసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మార్కులు యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ చూసినట్లయితే వాళ్లకు కూడా ప్రతి సెషన్లో మరి ఐదు నుంచి ఆరు ప్రశ్నలకు సంబంధించి మరి మార్కులు యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది ప్రతి ఒక్కరికి. దీని తర్వాత మనకు ఫైనల్ కీ ఇవ్వబోతున్నారు. మరి ఫైనల్ కీ తర్వాతనే ఫలితాలు కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది విద్యాశాఖ. అంటే ఇంతకుముందుకు మనం అనుకున్నాం ఫైనల్ కీ ఇచ్చిన రోజే ఫలితాలు ఇస్తారా అనేటటువంటి వార్త కూడా మనకు రావడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకైతే ఒకవేళ ఇచ్చినా ఇవ్వవచ్చు, కానీ ఫైనల్ కీ ఇచ్చిన తర్వాతనే కొద్ది రోజులు, నాలుగైదు రోజులు సమయం తీసుకొని ఫైనల్ ఫలితాలు కూడా మేము ఇస్తాము అన్నట్లుగా ప్రస్తుతం అయితే విద్యాశాఖ చెప్తుంది. జనరల్ ర్యాంకింగ్ లిస్టు తప్పకుండా ఇస్తారు అండి, ఇవ్వాల్సిందే, ఇస్తారు కాదు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే జిఆర్ఎల్ ఇస్తేనే మనము వన్ ఇస్ట్ వన్లో ఉంటామా, వన్ ఇస్ట్ త్రీలో ఉంటామా లేదా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోతామా లేదా, మన జిల్లాలో మన ర్యాంక్ ఎంత, మన కమ్యూనిటీలో మన ర్యాంక్ ఎంత, మన స్థానం ఎంత, ఏంటనేది, మనకి ఎన్ని మార్కులు వచ్చాయి ఏంది అనేది మరి పూర్తి డీటెయిల్స్ చూసుకునే ప్రయత్నం ఓన్లీ జిఆర్ఎల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా తప్పకుండా ఇవ్వాలి ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి యొక్క మరి కోరిక అది. సో ఖచ్చితంగా విద్యాశాఖ ఇవ్వాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించి అప్డేటు. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.